Airtel వినియోగదారులకు ఊహించని షాక్. సో ఎవరైతే airtel సిమ్ ఉపయోగిస్తూ ఉన్నారో, నెట్వర్క్ అయితే ఉపయోగిస్తున్నారో వారందరికీ ఊహించని షాక్ అయితే తగిలింది. సో భారీగా పెంచేస్తున్న రీఛార్జ్ ధరలు. భారతీ airtel CEO Gopal Mittal ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సమీప భవిష్యత్తులో మొబైల్ రీఛార్జ్లను గణనీయంగా పెంచాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ప్రస్తుతం ప్రతి వినియోగదారుడిపై కంపెనీ సగటు ఆదాయం సుమారు 200గా ఉందని, నిజానికి ఇది దాదాపు 300 ఉండాలని ఆయన పేర్కొన్నారు. 300కు పెంచినప్పటికీ కూడా ప్రపంచంలోనే ఇదే అత్యల్ప ARPUగా ఉంటుందని మిట్టల్ అభిప్రాయపడ్డారన్నమాట. ఆర్థిక సంవత్సరం 2024 నాలుగవ త్రైమాసికానికి airtel PRPU అంటే ARPU 209గా చేరిందని, 2023 నాలుగో త్రైమాసికంలో ఇది 193గా ఉందంటూ ఆయన పేర్కొన్నారు. టెలికాం రంగంలో టారిఫ్ రేట్లలో ప్రధాన సవరణ చేయాల్సిన అవసరం ఉందని మిట్టల్ అయితే పేర్కొన్నారు. గత రెండు త్రైమాసికాల్లో ARPUలో పెరుగుదల ఉందని, అయితే మరిన్ని పెంపుదల అవసరమని అన్నారు. airtel నాలుగో త్రైమాసిక ఫలితాల సందర్భంగా ఆయన అయితే వ్యాఖ్యలు చేశారన్నమాట. సో ఆయన వ్యాఖ్యలను బట్టి చూస్తే త్వరలోనే airtel రీఛార్జ్ ప్లాన్స్ రేట్లు గణనీయంగా పెరగవచ్చునని అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ధరల పెంపుపై ఆయన సంకేతాలు ఇచ్చారని కూడా విశ్లేషిస్తూ ఉన్నారు. భవిష్యత్తులో airtel ప్లాన్లు మరింత ఖరీదైనవిగా మారడం ఖాయమనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో చూశారు కదా, సో ఈ విధంగా ఎవరైతే airtel నెట్వర్క్ సంబంధించి సిమ్లు వాడుతున్నారో వారందరికీ ఊహించని షాక్ అని చెప్పుకోవచ్చు. తొందరలోనే భారీగా పెరగబోతున్నాయి అన్నమాట. సో ఒక లైక్ చేయండి, అతనికి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.